మాజీ ముఖ్యమంత్రి జగన్ కీలక నిర్ణయం తీసుకున్నారు. వరుస కేసులు, వైసీపీ లక్ష్యంగా కూటమి రాజకీయం వేళ పార్టీ నేతలతో జగన్ కీలక సమావేశం ఏర్పాటు చేశారు. ప్రస్తుత పరిస్థితులపై స్పందించారు. పోరాటాలు వైసీపీకి కొత్త కాదని వ్యాఖ్యానించారు. కేసులు, జైళ్లతో కట్టడి చేయలేరని పేర్కొన్నారు. ఇదే సమయంలో పార్టీ నుంచి అమలు చేయాల్సిన కార్యాచరణపైన స్పష్టత ఇచ్చారు. ఇక ప్రజల్లోనే ఉండాలని డిసైడ్ చేశారు. ఇందుకోసం కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు జగన్. చంద్రబాబును ప్రజల్లో ఎండగట్టాలని నిర్దేశించారు. వరుస కేసులు, నేతల అరెస్టుల వేళ మాజీ సీఎం జగన్ కీలక ప్రకటన చేశారు. ప్రస్తుత పరిణామాలను వివరించారు. చేయాల్సిన కార్యక్రమంపై స్పష్టత ఇచ్చారు. జూలై ఒకటవ తేదీ నుంచి కూటమి ఎమ్మెల్యేలు ఏడాది పాలనలో చేసిన కార్యక్రమాల గురించి గడప గడపకు వెళ్లాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. సరిగ్గా ఇదే సమయంలో జగన్ సైతం తమ పార్టీ నేతలను జనం మధ్యకు వెళ్లేలా కొత్త కార్యక్రమం రూపొందించారు. బాబు షూరిటీ మోసం గ్యారంటీ. ఎన్నికల ముందు చెప్పిన హామీలు, ఇచ్చిన హామీలు చంద్రబాబు అమలు చేయకపోవడాన్ని ప్రజల్లో ఎండగడుతూ రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో, చంద్రబాబు మేనిఫెస్టోను గుర్తుకు తెస్తూ పేరుతో వైఎస్ఆర్సీపీ ఐదు వారాల కార్యక్రమాన్ని జగన్ ఖరారు చేశారు. దీనికి సంబంధించి క్యూఆర్ కోడ్ ఆవిష్కరించిన జగన్ ఇంటింటికి దాన్ని చేర్చాలని నిర్దేశించారు. తక్కువ కాలంలోనే చంద్రబాబు ప్రభుత్వం పైన దారుణమైన ప్రజా వ్యతిరేకత కనిపిస్తుందని చెప్పారు జగన్. రాష్ట్రంలో డైవర్షన్ పాలిటిక్స్తో పాటు అణచివేత, రెడ్ బుక్ పాలన చూస్తున్నామని చెప్పుకొచ్చారు. అన్యాయాలు చేస్తూ వైసీపీ నేతలను వేధిస్తున్నారని పేర్కొన్నారు. చంద్రబాబు ఈ ఏడాది పాలనలో మోసం, దగా తప్ప ఏమీ లేదన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా నిలబెట్టుకోలేదని వ్యాఖ్యానించారు. ఏడాది పాలనలో చంద్రబాబు వల్ల ప్రతి కుటుంబానికి జరిగిన నష్టం ఎంత, మన ప్రభుత్వం ఉండి ఉంటే ఎంతెంత ప్రయోజనాలు అనేది చెప్పాలని సూచించారు. చంద్రబాబు మోసాలపై ప్రజలను చైతన్యం చేయాలన్నారు. చంద్రబాబు ఏం చెప్పారు, ఏం చేస్తున్నారనేది ప్రతి ఇంటికి తీసుకువెళ్లడమే ఈ కార్యక్రమ లక్ష్యమని స్పష్టం చేశారు. ఎన్నికల సమయంలో చంద్రబాబు ఇచ్చిన వాగ్దానాలు, బాండ్ల గురించి ప్రజలకు గుర్తు చేస్తూ ఏ విధంగా మోసం చేశారో వివరించాలని జగన్ సూచించారు. పథకాలు ఎగ్గొట్టిన చంద్రబాబు మరోవైపు ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఇవ్వడం లేదన్నారు. ప్రతి త్రైమాసికానికి ఇవ్వాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ ఆరు త్రైమాసికాలు పెండింగ్లో ఉందని, అలా ఏడు వందల కోట్ల రూపాయల చొప్పున మొత్తం నాలుగు వేల రెండు వందల కోట్లుగా పేర్కొన్నారు. ఐదు వారాల పాటు ఈ కార్యక్రమం నిర్వహించాలని జగన్ నిర్దేశించారు. గ్రామ స్థాయిలో కూడా అన్ని కమిటీలు ఏర్పాటు పూర్తి కావాలని స్పష్టం చేశారు. ఏడాది గడవడంతో హనీమూన్ పీరియడ్ ముగిసిందన్నారు. ఇక నుంచి యుద్ధం చేయాల్సిందేనని జగన్ తేల్చి చెప్పారు. ప్రజల సమస్యలపై పోరాడాలని జగన్ స్పష్టం చేశారు. మరోవైపు జగన్ వస్తున్నారంటే తమ పనులు మానుకొని ప్రాణాలు తీసుకోవాలని ఎవరూ అనుకోరు. ఎవరి పనులు వారికి ఉంటాయి. వారి పనులు మానుకొని రావాలంటే వారికి డబ్బులు ఇవ్వాలి. అదే చేస్తున్నారు. ఇప్పుడు ఎన్నికలు కూడా లేవు. జగన్ రెడ్డి ఎందుకింత రచ్చ చేస్తున్నారు? రోడ్ షో చేయాలనుకుంటే అనుమతి తీసుకొని చేయవచ్చు. కానీ ఎక్కడైనా ప్రజలు కార్యకర్తల ప్రాణాల్ని బలి చేయాలనుకుంటున్నారు.
కేసుల పాలు చేయాలనుకుంటున్నారు. అందుకే ఆయన పర్యటనల్లో శాంతి భద్రతల సమస్యలు వస్తున్నాయి. జనం పెద్ద ఎత్తున వస్తున్నారని ప్రచారం చేసుకునేందుకు వారి ప్రాణాల్ని తీస్తున్నారు. రాజకీయ పార్టీలు తమ సభలకు జనం వస్తున్నారని చూపించుకోవడానికి ప్రజల్ని సమీకరించుకుంటాయి. అయితే కొన్ని పార్టీలు మాత్రమే వారిని చంపేందుకు వెనుకాడవు. అలాంటి పార్టీల పట్ల అప్రమత్తంగా ఉండాలి. పేదలు పేదలు కూడా డబ్బులిస్తున్నారని ఆయా పార్టీల సభలకు పరుగులు పెట్టడం ప్రాణాలకు ప్రమాదం. పనిలేని యువత కుల మతాల పేరుతో అనుసరించే ముందు కుటుంబాల గురించి ఆలోచించుకోవాల్సి ఉంది.